దక్షిణ గాజాలో వేర్వేరు చోట్ల ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో ముప్పై ఆరు మంది పౌరులు దుర్మరణం పాలయ్యారు. ఖాన్ యూనిస్లో ఒకే కుటుంబంలోని ఇద్దరు చిన్నారులు సహా పదకొండు మంది మృతి చెందారు. దక్షిణ గాజాను వీలైనంత త్వరగా ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం స్థానికులకు హుకుం జారీ చేసింది. ఫలితంగా పౌరులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గాజా మొత్తం ప్రాణాల కోసం నిరంతరం పరుగులు తీస్తూనే ఉన్నారు. గాజాలో ఎనభై నాలుగు శాతం భూభాగం ఇప్పుడు ఇవాక్యుయేషన్ జోన్లో ఉండిపోయిందని ఐక్యరాజ్యసమితి తెలిపింది. గాజాలో మొత్తం ఇరవై మూడు లక్షల జనాభా ఉండగా ఇరవై ఒక్క లక్షల మంది తమ సొంత ప్రదేశాలను వదిలి పారిపోవాల్సి వచ్చింది. సురక్షిత జోన్లుగా ప్రకటించిన ప్రదేశాలు, పాఠశాలలపైన ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తూనే ఉంది. నిరాశ్రయులైన ప్రజలతో శరణార్థి శిబిరాలు కిక్కిరిసిపోయి అంటురోగాలు ప్రబలుతున్నాయి. ఇరవై ఐదేళ్లుగా పోలియో రహితంగా ఉన్న గాజాలో ఇటీవలే పోలియో వైరస్ను గుర్తించారు. చిన్నారులు, పెద్దలని తేడా లేకుండా పౌరులు ఆకలితో అలమటిస్తున్నారు. డైరల్ బలాహ్లో ఆహారాన్ని సరఫరా చేస్తున్న వాలంటీర్ల వద్దకు వందలాది మంది పౌరులు దూసుకొచ్చారు. గాజాలో చాలామంది పౌరులకు రోజుకొక్క పూట అన్నం కూడా దొరకట్లేదని ఐక్యరాజ్య సమితి గణాంకాలు చెబుతున్నాయి.